ఓం శాంతి. ఈరోజు అవ్యక్తవాణి మురళీ మంతన పాయింట్స్లో మొదటి ప్రశ్న, సేవాధారి పిల్లల మస్తకంపై విశేషంగా ప్రకాశిస్తున్న ఏ రేఖలను తండ్రి చూశారు? జవాబు, మొదటిది సంపూర్ణ యోగి జీవితాన్ని చూపించే గీత, రెండవది పవిత్రతను చూపించే గీత, మూడవది సేవలో సత్యతను చూపించే సత్యమైన సేవాధారి యొక్క గీత. సత్యమైన సేవాధారి పిల్లలు తండ్రికి ప్రియమనిపిస్తారు. రెండవ ప్రశ్న, స్మృతి రేఖలో బాప్దాదా ఏ రిజల్ట్స్ను చూశారు? జవాబు, నెంబర్ వారీగా ప్రకాశిస్తూ ఉంటారు. కొంతమంది యొక్క గీత ఆది నుండి ఇప్పటి వరకు సదా ఒకరి లగ్నంలో మగ్నమై ఉంది. రెండవ విషయం, సదా తెగిపోకుండా ఉందా? డైరెక్ట్ అంటే డైరెక్ట్ తండ్రితో సర్వ సంబంధాల లగ్నం సదా ఉందా? లేక ఎవరైనా నిమిత్త ఆత్మల ద్వారా సంబంధాన్ని జోడించి అనుభవీలుగా ఉన్నారా అని బాప్దాదా రిజల్ట్స్ను చూశారు. మూడవ ప్రశ్న, విశిష్టమైన రేఖ కలిగిన వారు ఎలా ఉంటారు? జవాబు, బ్రాహ్మణ జన్మ సంస్కారమే పవిత్రత. పవిత్ర భవ, యోగీ భవ ఇది వరదానమే కాక వ్యక్తిగత సంస్కారం కూడా. పవిత్రతను వ్యక్తిగత సంస్కారం రూపంలో అనుభవం చేసేవారు శ్రేష్టమైన గీత కలిగిన వారిగా ఉంటారని బాప్దాదా అంటున్నారు. నాలుగవ ప్రశ్న, పవిత్రత రేఖలో బాప్దాదా ఏ రిజల్ట్ను చూశారు?
జవాబు: రెండవ గీత అది సంపూర్ణ పవిత్రతను చూపించే గీత. మొదటి రకం బ్రాహ్మణ జీవితం తీసుకుంటూనే బ్రాహ్మణ జీవితంలో విశేషంగా తండ్రి నుండి పవిత్రత వరదానాన్ని ప్రాప్తి చేసుకుని సదా మరియు సహజంగా ఈ వరదానాన్ని జీవితంలో అనుభవం చేసేవారు. వీరి పవిత్రత రేఖ ఆది నుండి ఇప్పటి వరకు నేరుగా ఉంది. రెండవ రకం బ్రాహ్మణ జీవితంలో ఈ వరదానాన్ని అధికారి రూపంలో అనుభవం చేయరు. అప్పుడప్పుడు సులభంగా, అప్పుడప్పుడు శ్రమతో అంటే పురుషార్థంతో సొంతం చేసుకుంటారు. వారి పవిత్రత రేఖ సదా ప్రకాశిస్తూ ఉండదు. వాస్తవానికి స్మృతి మరియు సేవలో సఫలతకు ఆధారం పవిత్రత. బాప్దాదా ఈ రిజల్ట్ని చూశారు. ఐదవ ప్రశ్న, సంపూర్ణ పవిత్రత గురించి బాబా ఏం అర్థం చేస్తున్నారు? జవాబు: కేవలం బ్రహ్మచారిగా అవ్వడం పవిత్రత కాదు. పవిత్రతకు సంపూర్ణ రూపం అంటే బ్రహ్మచారితో పాటు బ్రహ్మచారిగా అవ్వడం. బ్రహ్మచారి అంటే బ్రహ్మ ఆచరణ ప్రకారం నడిచేవారు. దీనినే ఫాలో ఫాదర్ అని అంటారు. ఆచరణలో బ్రహ్మ బాబాను ఫాలో చేయాలి. స్థితిలో శివబాబా సమానంగా అవ్వాలి. బ్రహ్మచర్య వ్రతం సంకల్పం మరియు స్వప్నం వరకు కూడా ఉండాలి. సదా తండ్రి సాంగత్యంలోనే ఉండాలి. దీనినే సంపూర్ణ పవిత్రత అని అంటారు. ఆరవ ప్రశ్న, నిరంతర యోగి అనగా ఎవరు? జవాబు: స్వయాన్ని తండ్రితో కంబైండ్గా అనుభవం చేసి నిరంతర యోగి భవ అనే వరదానాన్ని స్వతహాగా పొంది ఎక్కడున్నా బాబాతో మిలనమేళ జరుపుకుంటూ ఏ పరిస్థితిలోనూ కూడా తండ్రిని మర్చిపోని పిల్లలు తండ్రికి అతి ప్రియమైన వారిగా ఉంటారు. వారే నిరంతర యోగీలు. ఏడవ ప్రశ్న, ఆశీర్వాదాలకు అధికారులుగా ఎవరవుతారు? జవాబు: కారణాలను వినిపించేందుకు బదులు ఏ పరిస్థితికైనా నివారణ చేసేవారే ఆశీర్వాదాలకు అధికారులుగా అవుతారు. ఎనిమిదవ ప్రశ్న, పవిత్రతలో ఏ నిగూఢమైన విషయం ఇమిడి ఉంది?
జవాబు, ఒకవేళ ఏ సమయంలోనైనా సాకారుల ఆధారం గుర్తొస్తే వారు ఎవరైతే గుర్తొచ్చారో వారు నెంబర్ 1గా అవుతారు. తండ్రిది రెండో నెంబర్. అప్పుడు వారికి ఎలాంటి పదవి లభిస్తుంది? సంఘటనలో స్నేహిగైతే చిక్కుకుంటామేమో, దూరంగా ఉంటే మంచిదని భావిస్తారు. ఇది చాలా నిగూఢమైన విషయం. దీనిని యథార్థ రీతిగా తెలుసుకోవాలి. 21 జన్మలు ప్రవృత్తిలో పరివారంలో ఉండాలి. కర్మ సన్యాసులుగా కాకుండా కర్మయోగిలుగా అవ్వాలి. సంఘటనలో ఉండాలి, స్నేహిగా అవ్వాలి. కానీ బుద్ధి యొక్క ఆధారం ఒక తండ్రే ఉండాలి. బుద్ధిని ఏ కర్మ గాని గుణం గాని విశేషత గాని ఆకర్షించరాదు అని బాప్దాదా చెప్తున్నారు. మరో ప్రశ్న, సత్యమైన సేవాదారులు అని ఎవరినంటారు? జవాబు, సత్యమైన సేవాదారులు సేవ లేకుండా ఉండలేరు. సేవ బ్రాహ్మణ జీవితాన్ని నిర్విఘ్నంగా చేసే సాధన. విఘ్నాలు రావడం కూడా డ్రామాలో నిశ్చయించబడి ఉంది. వీటిని విఘ్నాలుగా భావించక అనుభవాన్ని పెంచే లేదా ఉన్నతంగా చేస్తున్నాయి అని భావించి విఘ్నాలను కలిగించే ఆత్మను విఘ్నకారిగా భావించక శిక్షకునుగా భావిస్తారు. సేవను సంఘటన నుండి సర్వ ఆత్మల నుండి ఆశీర్వాదాలు లభించే సాధనంగా భావిస్తారు. చివరి ప్రశ్న, సేవలో సఫలతకు ఆధారం ఏమిటి? జవాబు, సదా స్వచ్ఛమైన బుద్ధి, స్వచ్ఛమైన కర్మలు, స్వచ్ఛమైన వృత్తి, నిస్వార్థ నిర్వికల్ప స్థితిలో సేవ చేయడం. సేవ చేస్తున్నప్పుడు సంఘటనలో రకరకాల విషయాలు, ఆలోచనలు, పద్ధతులు, సాధనాలు ఉన్నప్పటికీ తండ్రి స్మృతిలో ఉంటూ ఏకరస స్థితిలో స్నేహము, సహయోగము, నిస్వార్థ భావంతో సేవ చేయడమే సేవల యొక్క సఫలతకు ఆధారము అని బాప్దాదా చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.